సో ఇంకోటి, ఇప్పుడు మామూలుగా మిమ్మల్ని ఏం అడుగుతారు, ఇప్పుడున్న దిల్ రాజు పాత దిల్ రాజుకి ఏం చెప్తాడని అందరూ అడుగుతారు. నేను అడిగేది అంటే అప్పుడున్న ఓన్లీ రాజు ఇప్పుడున్న దిల్ రాజుకి ఏం చెప్తాడు?
అది 22 years journey.
Just అంటే
అంటే you know, అంటే సినిమా అంటే దిల్లు సినిమా నీకు మనకు అండర్ ప్రొడక్షన్లో ఉన్నప్పుడు షూట్ జరుగుతున్నప్పుడు నీకు దుబాయ్లో సాంగ్ చేస్తుంటే సడన్గా బైక్ స్కిడ్ అయ్యి నీ కాలు పైన పడింది.
అవును, బైక్ అవును అవును
కాలు పైన పడితే మధ్యాహ్నంకి వెళ్ళి షూటింగ్ ఆపేసాం.
అవును
అది నాకు ఫస్ట్ ఫిలిం. షూటింగ్ ఆపేసిన తర్వాత చిన్న నీకు ఎయిర్లైన్ ఫ్రాక్చర్.
అవును,
వినాయక్ నెక్స్ట్ ఠాగూర్ సినిమాలో బిజీగా ఉన్నాడు.
ఇక్కడ ఉన్నాడు.
అన్న మీరు వెళ్ళి సాంగ్స్ తీసుకొని రండి అన్నాడు.
అవును
నీకు ఎయిర్లైన్ ఫ్రాక్చర్ అయ్యి మన హోటల్కి వెళ్ళిన తర్వాత ఇంకా నువ్వు మనం నెక్స్ట్ డే షూటింగ్ చేయడానికి స్కోప్ లేదు, ప్యాకప్, అందరు రిటర్న్ వెళ్ళిపోవాలి.
అవును అవును,
సో అప్పుడు లక్ష్మణ్ అంకులు శిరీష్ అంకులు టెన్షన్లో ఉన్నారు. నేనేమో వెళ్ళిపోయి పడుకున్నాను. పడుకొని 4 o'clock లేసేసి శంకర్ మాస్టర్ డోర్ కొట్టి, మాస్టర్ రేపు నైట్ వెళ్ళిపోవాలి, నీకు ఇప్పుడు 2 పాటలలో ఏమేమి బ్యాలెన్స్ ఉన్నాయో ఒక్కసారి లిస్ట్ రాయని 6 గంటల వరకు కూర్చొని ఆయనతో రాపిచ్చి, ఇవి నితిన్ కాలు కింద పెట్టకుండా నువ్వు ఎలా మేనేజ్ చేయగలుగుతావు అంటే శంకరు నేను మళ్ళీ డిఓపిని పిలుచుకొని మేము కూర్చొని డిజైన్ చేసాం.
బ్యాలెన్స్. అవును
డిజైన్ చేసి మీకు చెప్తే మీరు అందరూ ఏంటి షూటింగ్ ఉందా, ఎలా చేస్తారు అంటే ఇలా చేయబోతున్నాం, will finish next 2 days అని నీ కాలు కింద పెట్టనివ్వకుండా 2 రోజులు షూటింగ్ చేయించా.
అవును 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 అవును, కూర్చొని స్టాండింగ్
అంటే నా మొదటి సినిమా, నాకు ఆ సిచ్యువేషన్ అలాంటిది. ఆ రోజు 2 రోజులు షూటింగ్ ఆగకుండా చేసుకొని వచ్చి రిలీజ్కి ముందు మళ్ళీ ఆర్ఎఫ్సికి వెళ్ళి ఆ బ్యాలెన్స్ షాట్లని 2 పాటలు తీసి మ్యాచ్ చేసాం.
బ్యాలెన్స్ షార్ట్స్. అవును
అంటే అది నా ప్యాషన్. అంటే మొదటి సినిమాలోనే నేను ఒక సమస్య వస్తే దాన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకుని సినిమాకి ఎలాంటి డ్యామేజ్ జరగకుండా చేయగలిగా.
అవును అవును అవును,
అదే మామూలు రాజు నుంచి దిల్ రాజుగా షిఫ్ట్ అవ్వడం అంటే not only Dil, ఇలాంటి సో మెనీ ఫిలిమ్స్కి సో మెనీ ఎప్పుడు వస్తూనే ఉంటాయి. అవన్నిటిని జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకుంటే 58 సినిమాలకు రీచ్ అయ్యాను.
అదే ఫస్ట్ సినిమా దిల్లప్పుడు కూడా మీ అన్నింటిలో మీరు చాలా చాలా మీరు ఇన్వాల్వ్ అయ్యేవారు. ప్రతి దాంట్లో స్టోరీల నుంచి సీన్స్ నుంచి. కొన్ని సీన్స్ మీకు నచ్చకుంటే మీ వినాయక్ మీరు చెప్పలేకపోతే మీరు వచ్చి మీరు నా చెప్పేవాళ్ళు, నిత్యం చెప్పా ఈ సీన్ బాగా గుర్తున్నా, దాంట్లో ఉంటుంది ఒక ఎపిసోడ్ ఒకటి, తాళి కట్టే ఎపిసోడ్ ఉంటుంది ఒకటి, అది సినిమా లేదు. సో అది సో మీ ఉత్సాహాన్ని చూసే సుకుమార్ గారు సినిమా రైటర్ కదా, ఆయన పెట్టాడు సినిమాలో ఓ డైలాగ్ వస్తుంది, my name is రాజు అంటే ఒకడు వచ్చి ఎందుకంత ఫోజు మనం చూసే పెట్టాడు డైలాగ్, గుర్తున్నా బోర్డు మీద.
బోర్డు మీద రాస్తారు.